ఆ పరిస్థితిలో చంద్రబాబు నాయుడు నేను టికెట్ ఇస్తా అంటే పోకం జరిగింది. నేను ఒక 21/4/2008 కురుమ మహాగర్జన అనేది పెట్టిన, బాగా పెద్ద బ్రహ్మాండంగా అయింది. రాజశేఖర్ రెడ్డి మధ్యాహ్నమే వచ్చిపోయిండు. అడ్వాంటేజ్ అందరూ వచ్చిర్రు. టీఆర్ఎస్ కూడా ఈటల రాజేందర్ను పంపించిండు. అన్ని పార్టీల లీడర్లు వచ్చిర్రు. అడ్వాంటేజ్ చంద్రబాబు నాయుడు తీసుకున్నాడు. 30 ఏళ్ళ సంది యెగ్గె మల్లేశంకు ఎవరు అవకాశం వేయలే, నేను ఇస్తా అని పిలిచిండు. కానీ మాట తప్పిండు. మళ్ళీ 2014లో కూడా నేను ఒక్క పొరపాటు చేసిన. హరీష్ రావు నాకు ఒక 1.5-2 అవర్స్ నాకు లెక్చర్ ఇచ్చిండు, చెప్పిండు క్లుప్తంగా, నువ్వు గెలుస్తావు, మా ఎంబడి ఉంటావు, చేస్తావు అనేది. నేను ఇతన్ని నమ్ముకొని తప్పకుండా నీకు ఎల్బీ నగర్ ఇస్తా అన్నాడు. నేను ఎవరినైతే తీసుకురమ్మన్నాడో అతన్ని తీసుకొస్తే చంద్రబాబు నాయుడు మాట తప్పి నాకు ఇవ్వకుండా చేసిండు. నేను ఇనాగరేషన్ ఒకటి, నా కుటుంబ సభ్యులందరూ, కుటుంబ సభ్యులు అంటే నా కులం సభ్యులందరూ 4th June అందరూ దొడ్డి కొమరయ్య వర్ధంతి నాడు వచ్చిర్రు అధ్యక్ష. వచ్చి క్వార్టర్స్లో అందరికీ భోజనాలు తెప్పించిన, తిన్నారు, కూర్చున్నారు. నీవు తప్పకుండా ఇది ఇనాగరేషన్కు నువ్వు పార్టీ అందులోకి పోతేనే ఇనాగరేషన్ అవుతుంది, మన ప్రొసీడింగ్స్ దొరుకుతుంది, మళ్ళీ మనకు ఎక్స్టెన్షన్ అడగాలి. ముఖ్యమంత్రి గారిని నేను ఒకటే అడిగిన అధ్యక్ష, నాకు ఫస్ట్ ఇనాగరేషన్ చేయి, సెకండ్ రెన్యువల్ చేసే తీరుంటే నేను జాయిన్ అవుతా, లేకుంటే నేను కాను, నేను వెళ్ళిపోతా ముక్కు సూటిగా. మల్లేశమన్న దీపాదాస్ మున్షి కూడా ఉన్నది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, సుదర్శన్ రెడ్డి ఉన్నాడు, వేం నరేందర్ రెడ్డి ఉన్నాడు, నేనున్నా. మల్లేశమన్న ఓ బడా కమ్యూనిటీ కా అధ్యక్ష హై, అచ్చా పకడే, ఈమాందారీ కమ్యూనిటీ హై అని ఆమెకు చెప్పిండు. చెప్పినాక తో ఐసా హై తో ఐసా ఆద్మీ అప్నే కు జరూరత్ పడతానా, ఓ బాత్ దేదో రేవంత్ జీ అన్నాడు. మల్లేశమన్న నీకు రెన్యువల్ చేస్తున్నాము అన్నాడు. కానీ ఇక్కడ సరే ఏ కారణం చేతనో నాకు అన్యాయం జరిగిన మాట వాస్తవం. నువ్వు బాధపడకు, నీకు నేనున్నా, నేను ఏదే కానీ నేను చేస్తలే అన్నాడు. సరే మంచిదిలే, ఈ బాధపడి చేసేది ఏం లేదు, చెప్పేది ఏం లేదు, మంచిదన్నా అని చెప్పి ఇదే చెప్పిన. ఇది విషయం. ఇక మీతోని మాకున్న అనుబంధం ఈనాటిది కాదు. నేను ఏదో ఎమ్మెల్సీగా అయినాక మీతో ఉన్నది కాదు, గడిచిన 30 ఏండ్ల సంధి మీరు కూడా అక్కడి ప్రాంతానికి నల్గొండ అయినా మ్యాక్సిమం మా దగ్గర మీ ప్రాంత వాసులే, మా దగ్గర మీకు బంధువులే, వాళ్ళు కూడా మాకు కూడా బంధువులే అంతా. ఇవాళ హరిజనులు ఉండని, గౌడ్స్ ఉండని, కుమ్మరి కమ్మరి ఏ కమ్యూనిటీ, సాకలి మంగలి ఏ కమ్యూనిటీ ఉండని మేము వరుస పెట్టి పిలుచుకునేటోళ్ళం. మా ఇల్లు కూడా రెడ్డి బస్తీకి ఆనుకొనే ఉంది, వరుస పెట్టే పిలుచుకుంటాం. తాత చిచా అది ఇది అనే పిలుచుకుంటాం. ఈవెన్ హర్జన్స్ని కూడా అట్లనే పిలుచుకుంటాం. కనుక అందరితోని ఆ అనుబంధం ఉన్నది. మీరు ప్రతి చిన్న దావత్కైనా మా దగ్గరికి వచ్చేవాళ్ళు కనుక మీతోని బాగా డైరీ డెవలప్మెంట్ చైర్మన్ కాడికి వెళ్ళి మీతోని మాకు మంచి అనుబంధం ఉన్నది కనుక ఈ సభలో మేము మా జీవనన్న అన్నట్టు ఎల్లుండికి మాది అయిపోతున్నా ఇవాళనే అయిపోయినట్టు లెక్క మాకు. మిమ్మల్ని మాత్రం గతంలో ఎట్లున్నామో ఇప్పుడు కూడా మీరు మాకు గట్లనే పెద్ద దిక్కుగా మీరు ఉంటారని మేము భావిస్తున్నాం.